వీక్నెస్, బలహీనత ఎక్కువైందంట అన్నయ్య, వీక్నెస్. ఈ వీక్నెస్ ఒకవేళ ఫిజికల్ బాడీకి ఉండొచ్చేమో, కానీ అంతరంగికంగా ఆత్మానుసారంగా ఎప్పుడు మనం బలహీనులు కాకూడదండి. చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచండి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతరంగికంగా ఎలా ఉండాలి అని అంటే ప్రభువునందు బలవంతులై ఉండాలి. ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ మరణ పడకలోనైనా కూడా, మరణ పడకలోనైనా కూడా ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ తగ్గకూడదండి. ఆత్మ బలం తగ్గకూడదండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎప్పుడు మనం ఆత్మ బలం కలిగి ఉంటామో, ఎప్పుడు ఆ ఆత్మశక్తి కలిగి ఉంటామో, ఎప్పుడు ఆత్మయందు ఆ తీవ్రత కలిగి ఉంటామో, అప్పుడు దైవ శక్తి చేత సాతానుని ఎదిరించగలుగుతాం. ఆమేన్. బలహీనులు బలవంతుల్ని ఎదిరించగలుగుతారా? ఎదిరించలేరు. బలవంతుల్ని ఎదిరించాలంటే బలవంతులకు మించిన బలం మనకు కావాలి.